Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఇప్పుడు మీరందరూ హ్యాపీ అండ్ నేను కూడా హ్యాపీ. ఇక నుంచి వ్లాగ్స్ కంపల్సరీ రెగ్యులర్గా వస్తాయి. ఇన్ కేస్ ఎప్పుడైనా రాకపోతే నేను మీకు అప్డేటెడ్గా ఉంటాను. ఈ మాట ఇన్నిసార్లు చాలాసార్లు చెప్పుంటా, బట్ ఈసారి మాత్రం నిలబెట్టుకుంటా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను గట్టిగా అనుకున్నది ఏదన్నా ఉందంటే ఇదే. సో వ్యూస్ వచ్చినా రాకపోయినా వ్లాగ్స్ ఖచ్చితంగా పెట్టాలి. నన్ను ఇష్టపడే వాళ్ళ కోసమైనా సరే పెట్టాలి. ఒక టెన్ మెంబర్స్ అయినా ఉన్నా చాలు కదా, మనం మనల్ని ఇష్టపడి మన వీడియోస్ కోసం వెయిట్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇంక నుంచి వీడియోస్ అనేటివి మార్నింగ్ ఎయిట్ థర్టీకే వచ్చేస్తాయి. అలాగే ఫ్రైడే కూడా నేను లైవ్కి అనేది వస్తాను. చాలామంది అడుగుతున్నారు కాబట్టి కంపల్సరీ. సో ఇంక నుంచి వీడియోస్ చూస్తూ ఉండండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేస్తూ ఉండండి. నోటిఫికేషన్ ఎవరికైనా రాకపోతే ఛానల్కి వచ్చి చెక్ చేయండి, ఓకేనా? లేదనుకోండి, అలా చూసినా కూడా మీకు రావట్లేదు అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న బటన్ని ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ యాక్టివ్ చేసుకోండి. బెల్లో కూడా ఆల్ నొక్కితే అన్నీ మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయన్నమాట. అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవుతానండి. దాంట్లో అయితే మీకు బోల్డ్ అన్ని అప్డేట్స్ ఇస్తాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఈరోజు వచ్చేసి సండే అన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి బటర్ పన్నీర్ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా చపాతీ చేసుకుంటున్నాము. అందుకే ఇంకా బటర్ వేసాను కడాయి పెట్టేసుకొని. ఈ కడాయి అయితే చాలా బాగుంటుందండి అండ్ చాలా బరువు కూడా, ఇండస్ వ్యాలీ నుంచి. సో దీంట్లో అన్నీ కూడా బాగుంటాయి అన్నమాట, వెజల్స్ అన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఆ బటర్లోనే కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి ఒక్కొక్కసారి ఒక్కో స్టైల్లో చేస్తాను, కానీ ఇది చాలా టేస్టీగా భలే ఉంటుందండి. ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు, రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది మనకు. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశాను, ఎందుకంటే ఇది మొత్తం మనం గ్రైండ్ పట్టేసుకుంటాం, అంటే మిక్సీ పట్టేస్తాం కాబట్టి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసా. ఆయిల్ కొంచెం అదే సారీ బటర్ కొంచెం కాగిందని ఇంకా నేను ముందు వేయలేదు, మసాలాలు మాడిపోతాయని తర్వాత వేసాను. ఇంకా తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని కొంతసేపు మగ్గించుకోవాలన్నమాట. ఈ టమాటాలు ఇవి మగ్గిన తర్వాత అప్పుడు మిక్సీలో వేసుకోవాలి. దానికంటే ముందు దీంట్లో మసాలాలు కూడా యాడ్ చేసేసుకుంటామండి. నెక్స్ట్ మళ్ళీ యాడ్ చేసే అవసరం లేకుండా వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ప్రాసెస్ ఏదైనా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మనం దీంట్లోకి ఏదైతే మసాలాలు వేసుకోవాలనుకుంటున్నామో కారం కానీ లేకపోతే గరం మసాలా ఇవన్నీ కూడా కొంచెం తగ్గించుకొని వేసుకోవాలండి. ఎక్కువ మసాలాలు వేసుకున్నాం అనుకోండి మసాలా స్మెల్లే వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ హోల్ వేసాం కదా మనం గరం మసాలాలన్నీ, అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. చాలా చిన్న స్పూన్తో కొంచెం కొంచెం వేస్తున్నాను నేను. జీలకర్ర పొడి కొంచెం, ధనియాల పొడి కొంచెం, కారం కొంచెం, ఈ మూడు మాత్రమే యాడ్ చేసి ఇంకా నేను గరం మసాలాలు అనేటివి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ హోల్ వేసాను కాబట్టి. కారం మాత్రం కొంచెం స్పైసీ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. దీన్ని ఒకసారి వేసేసిన తర్వాత కలిపేసుకుందాం. కొంచెం యాడ్ చేసుకోవాలంటే చికెన్ మసాలా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఏంటంటే ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను. అలాగే కొంచెం నార్మల్ మిర్చి పౌడర్ ఉంటే దాన్ని కూడా వేసాను అన్నమాట, స్పైసీ రావట్లేదని చెప్పేసి. ఇంక ఇవన్నీ ఒకసారి కలుపుకొని మనం మిక్సీ పట్టుకోవాలి కొంచెం చల్లారిన తర్వాత. దానికంటే ముందు దీంట్లో కొన్ని జీడిపప్పులు అయితే యాడ్ చేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ డిఫరెంట్ అయిపోతుంది టేస్ట్ అనేది. అందుకే ఎక్కువ జీడిపప్పులు వేసుకోవాలి. బట్ లేవు ఇంట్లో, అయిపోయాయి, అందుకే కొంచెం వేసా. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మనం పేస్ట్ పట్టేసుకోవాలన్నమాట, కొంచెం వాటర్ వేసి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం బటర్ యాడ్ చేసుకొని మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకుందాం. ఆ బటర్ మెల్ట్ అయ్యే లోపల దీన్ని మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దాం రండి. సో దీన్ని ఒకసారి తీసేసుకున్నాం కదా, అదే ప్యాన్లో వేసే బటరు. నెక్స్ట్ ఇంక మిక్సీ పట్టేసిన తర్వాత ఈ బటర్ కూడా మెల్ట్ అయిపోయింది. దీన్ని ఏంటంటే నేను స్టెయిన్ చేసుకుంటున్నాను. వడకట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ పిప్పంతా కూడా నోటికి తగలకుండా మంచిగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి. ఇది ముందే చేసుకొని పక్కన పెట్టుకున్నా సరిపోయి ఉండేది. బట్ కడాయిలో చేయాల్సి వస్తే ఒక పక్క కాలుతుంది అంటే ఆవిరికి, ఇంకో పక్క ఇట్లా <laughs> స్టెయిన్ చేయాల్సి వచ్చింది. ఏం చేస్తాం, ఒక్కోసారి ఇట్లాంటి తిక్క పనులే చేస్తుంటా ఒక్కొక్కసారి. ఒక్కోసారి మాత్రం చాలా మంచిగా అన్నీ చేసుకుంటా. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసి ఇంక చర్చికి రెడీ అయ్యి వెళ్ళాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, గ్రేవీ మొత్తం ఇట్లా చక్కగా వడకట్టేసుకున్నాను. ఇది దీంట్లో మనకి ఇప్పుడు ఎన్ని తిన్నా కూడా పంటికి తగలవు. ఇలాచి తగిలినా, లేకపోతే లవంగాలు తగిలినా, లేకపోతే చెక్క తగిలినా, ఏం తగిలినా మా పిల్లలు అలా వదిలేస్తారు. అందుకని చెప్పి నేను ఈ స్టైల్లో చేస్తుంటా అన్నమాట. ఇలా చేస్తే మొత్తం తినేస్తారు గ్రేవీ అంతే కూడా. ముందు పన్నీరు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఆ పీసెస్ అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి. బట్ నేను పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు వేసుకున్నా చాలా బాగుంటుంది. పెరుగు వేసినా కూడా మీ ఇంట్లో కనుక ఫ్రెష్ క్రీమ్ ఉంటే యాడ్ చేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేయట్లేదు ఎందుకంటే లేదు కాబట్టి. సో అలాగే వచ్చేసి ఏంటంటే కొంచెం బటర్ కూడా యాడ్ చేసేసుకొని పక్కన బౌల్లో గ్రీన్ పీస్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఆ దాంట్లో కలర్ యాడ్ చేసేసి ఉంటారు కాబట్టి ఇట్లా ఉడికించుకొని సపరేట్గా వేసుకుంటే ఆ కలర్ మొత్తం పోతుంది, అప్పుడు బాగుంటుంది. లేదనుకుంటే కాయలు దొరికితే తెచ్చుకోవచ్చు మనం. దీంట్లో నేను కొంచెం కసూరి మేతి కూడా నలిపి వేసాను. ఇక్కడ గ్రీన్ పీస్ కూడా బాగా ఉడికిపోయాయండి. ఆ నీళ్ళన్నీ వంపేసి తర్వాత యాడ్ చేశాను అన్నమాట. కలర్ వేసేస్తారు గ్రీన్గా కనపడటానికి మనకు, అందుకని ఆ కలర్ పోయే వరకు సపరేట్గా ఉడికించుకొని ఇట్లా చేసుకుంటాను అన్నమాట. లేదంటే కాయలు తెచ్చుకొని ఒలిచి నేను ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటా. గ్రీన్ పీస్ అయితే నాకు చాలా ఇష్టం, నేను ఆయిల్లో కూడా ఫ్రై చేసుకొని తింటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి చపాతీ ఇక్కడ కాల్చేసుకుంటున్నాను. పూరీలు వేసుకుందాం అనుకున్నాం కానీ పూరీలు ఎందుకులే అని చెప్పేసి పిల్లలు చపాతీ అడిగేసరికి ఇంకా చపాతీయే చేశాను అన్నమాట. Chapati with paneer curry, yummy yummy combination అసలు. మంచిగా తినేసి చర్చికి రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. ఇది ఇప్పటి వ్లాగ్ కాదండి, నవంబర్లో వ్లాగ్ మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇక నుంచి అంటే డిసెంబర్లో నేను వ్లాగ్స్ ఏం చేయలేదు, కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు యాడ్ చేస్తాను.
Hello friends, good morning. Light వేద్దాం.
Good morning. Sunday రోజు అందరం కలిసి చర్చ్కి వెళ్తున్నాం. పాప మా బుజ్జితల్లికి టూ డేస్ నుంచి స్కూల్ ఆబ్సెంట్, బాగా కోల్డ్ అయింది. కోల్డ్ కాదు, త్రోట్ పెయిన్ అంట. హాయ్ దీక్షు. వచ్చాక ఆ బట్టలన్నీ మడత పెట్టాలండి, చాలా పనులు ఉన్నాయి. ఎన్ని పనులున్నా సరే ముందు చర్చ్కి వెళ్ళిపోయి వచ్చేసేయాలని చెప్పేసి ఇంకా టిఫిన్ అయి చేసాం. ఏం చేశాను ఏంటి అనేది కూడా మీకు షేర్ చేస్తా. ఈరోజు కంప్లీట్గా వ్లాగ్ అంతా చేస్తా. రండి మీరు మాతో పాటు చర్చి పోదాం. ఇంకో ఫోన్ తీసుకున్నాను నేను. హలో హరి గారు,
హాయ్.
కిచెన్లో డోర్ వేసి
చేసా.
లైట్స్ ఆపేసి.
వాటర్ తీసుకురా.
హలో. ఇప్పుడు కల్వరి టెంపుల్ ఇక్కడ వనస్థలిపురంలో కర్ణాటక గార్డెన్స్లో జరుగుతుంది అన్నమాట సర్వీస్ అనేది. అందుకే అక్కడికి వచ్చేస్తాము, ఇది మాకు దగ్గర కాబట్టి. నా వీడియోస్ చూసి చాలామంది ఆ గార్డెన్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. Thank you so much అండి. అంటే మన ఇన్ఫర్మేషన్ కొంతమందికైనా యూజ్ అవుతుంది అని ఒక హ్యాపీనెస్ వచ్చింది నాకు రీసెంట్ టైమ్స్లో. ఇద్దరు ముగ్గురు కలిసారు మీ వీడియోస్ చూసి, ఓకే కల్వరి టెంపుల్ ఇక్కడ స్టార్ట్ చేశారా సర్వీస్ అని చెప్పి ఇక్కడికి వస్తున్నాం అమూల్య అని చెప్పారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మేము అందరం ఇంక ఇక్కడ లంచ్కి వెళ్దామని చెప్పి అక్కడ చర్చిలో తిందాం అనుకున్నాం. బట్ ఇది సడన్ ప్లాన్ అన్నమాట. పిల్లలు హరి అందరూ కలిసి బయట వెళ్దామని చెప్పి, అది కూడా ఎం గ్రాండ్కైనా పిస్తా హౌస్కైనా వెళ్దాం అన్నారు. బట్ నేను ఎం గ్రాండ్ వెళ్దాం, పిస్తా హౌస్ వద్దని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే ఇక్కడ రోబో సర్వ్ చేస్తుంది అన్నమాట, ఏం సర్వ్ చేయదు, తీసుకొస్తుంది అంతే. అదొక క్రేజీ ఫీలింగ్ ఉంటుంది అందుకని చెప్పి. లాస్ట్ టైం ఇక్కడ తిన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఫుడ్ బాగుందని చెప్పి. మళ్ళీ ఈరో ఈసారి కూడా ఇక్కడే తిందాంలే మమ్మీ అని చెప్పేసి వాళ్ళు అనేసరికి ఇంకా ఏదైనా పిల్లల కోసమే కదా, సో అందుకని చెప్పేసి వచ్చేసాం. ఇక్కడ చూడండి ఇలా వస్తుంది, అది కీ ఇస్తే మనకంటే ఎక్కడికి టేబుల్ దగ్గరికి వెళ్ళాలనేది వాళ్ళు ముందే ఇస్తారు కాబట్టి అక్కడికి వచ్చి వాటర్ బాటిల్ ఒక్కొక్కటిగా మనం ఏమైతే ఆర్డర్ పెట్టుకున్నామో అవన్నీ కూడా తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది అన్నమాట. అదొక హ్యాపీనెస్ చిన్నపిల్లలకి. సో మా వాళ్ళు చిన్నపిల్లలే కానీ కొంచెం చిన్నపిల్లలు కాదులేండి, మరీ చిన్నపిల్లలు.
సో, వాళ్ళకి కూడా క్రేజీ ఉంటది. మరీ చిన్నపిల్లలకైతే ఇంకా క్రేజీ ఉంటది. మనకు రోబో సర్వ్ చేస్తుందన్న ఫీలింగ్‌లో. మా వారేమో అటు సైడ్ కూర్చొని క్రికెట్ మ్యాచ్ ఏదో వస్తుంది. టెస్ట్ మ్యాచింగ్ అనుకుంటా. అవి చూస్తున్నారు. ఫుడ్ మీద కూడా లేదు తనకి కాన్సంట్రేషన్ అంతా. టీవీ మీదే ఉంది. అరే! అక్కడ కూర్చోండాల్సిందిరా మంచిగా కనపడేదని. సర్లే అని అటు సైడే కూర్చోపెట్టామన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూడండి, ఈరోజు మేమైతే అపోలో ఫిష్ యాడ్ చేసుకున్నాం. ఆహ్, ఆర్డర్ పెట్టుకున్నాం. అలాగే చికెన్‌లో వచ్చేసి చిల్లీ చికెన్ అండ్ బిర్యానీ ఈ మూడు ఆర్డర్ పెట్టుకొని ఇంకా హ్యాపీగా తిని ఇంకా ఇంటికొస్తాం అన్నమాట. సో, చూస్తూ ఉండండి వ్లాగ్స్ అయితే. కంపల్సరీ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతా కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలా గ్యాప్ ఇచ్చేసాం కాబట్టి, ఆఫ్టర్ త్రీ వీక్స్ తర్వాత వ్లాగ్ పెడుతున్నా కాబట్టి నోటిఫికేషన్ చాలామందికి రాదు. అందుకే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా అప్డేటెడ్‌గా చూస్తూ ఉంటారు. ఛానల్కి వచ్చైనా చూడండి, నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళు వెంటనే చూడండి, లేకపోతే ఛానల్కి వచ్చి ఒకసారి చెక్ చేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోని షేర్ చేయండి. అండ్ మీ కామెంట్ మీ కామెంట్స్ కూడా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఓకేనా?
మ్యూజిక్ పెట్టేస్తాను చూడండి హ్యాపీగా.
చూసారు కదా! చక్కగా అలా తీసుకొచ్చి మనకు పెడతది. వాళ్ళే వచ్చి సర్వ్ చేస్తారు. మనం తినేసాం హ్యాపీగా, ఇంక ఇంటికెళ్ళిపోతున్నామండి. సో, ఇంక ఇంటికెళ్ళి రిలాక్స్‌గా కొంతసేపు పడుకోవాలి. ఆఫ్టర్‌నూన్ లంచ్ చేసిన తర్వాత కంపల్సరీ పడుకోవాలనిపిస్తా ఉంటది. నాకులాగా ఎంతమందికి అనిపిస్తది? ఒక్క ఒక టెన్ మినిట్స్ అయినా నాపింగ్ ఏస్తే మనం హ్యాపీగా ఉంటాం అనేవాళ్ళు ఎవరు ఎంతమంది ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అంటే కొంతసేపు అలా పడుకోవాలి ఆఫ్టర్‌నూన్ అని. ఇంతకుముందు నేను అసలు నిద్రపోయేదాన్ని కాదు, కానీ ఇప్పుడైతే నిద్రపోతున్నాను అన్నమాట. సో, అలా.
బనానా ఉండే తింటారేమో అని చెప్పేసి తీసుకొని వచ్చాను. తినలే పిల్లలు, అందుకని చెప్పేసి అది అలా ఉంది. మళ్ళీ ఇంటికి ఎందుకు తీసుకుపోవడం అని చెప్పేసి ఇంకా సగం సగం వాళ్ళకి పెట్టి నేను తినేస్తున్నాను అన్నమాట. ఇంకా మా పిల్లలకి వెళ్ళే దారిలో మా జిమ్ చూపిస్తున్నాము, ఎక్కడ మేము జిమ్కి వస్తున్నాం అని చెప్పేసి. హెచ్ఆర్ఎక్స్ జిమ్ కల్ట్ అండి. ఇక్కడ జిమ్లో జాయిన్ అయ్యాం. ఈ స్టైల్ యూనియన్లో కింద షాపింగ్ చేస్తూనే ఉంటా అన్నమాట. అంటే కిందనే కదా అందుకని చెప్పేసి టూ ఫ్లోర్ బిల్డింగ్లో ఉంటుంది. సో కింద కాబట్టి కింద కింద షాపింగ్ చేస్తాము, పైన జిమ్ చేస్తాం అన్నమాట. జిమ్కి కావాల్సినవన్నీ కూడా. సో ఇది మా జిమ్. చాలామంది అడిగారు డీటెయిల్స్ ఇమ్మని చెప్పి, ఇంకా వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. అలాగే వన్ మంత్లో హరి ఎంత తగ్గారు, అలాగే నేను ఎంత తగ్గాను, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మీకు ఇంకా వీడియోస్లో వస్తాయి.
సండే ఇలా గడిచింది. అనుకోకుండా వెళ్ళాం ఈరోజు హోటల్కి. నా ప్లాన్లో అయితే ఈరోజు హోటల్ లేదు, బట్ అనుకోకుండా వచ్చింది. సర్లే పిల్లలు తిని చాలా రోజులైపోయింది అని ఇంకా తీసుకెళ్ళా. ఈరోజు జిమ్ లేదు, రెస్ట్.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. చెప్పా కదా ఇది నవంబర్లో వీడియో అండి, ఇప్పుడు మీకు షేర్ చేశాను. సో అవన్నీ కూడా కంటిన్యూగా పెట్టేస్తా, అప్పుడైతే నేను మీరు ఆర్డర్లో ఫాలో అవుతారు అందుకని చెప్పేసి. ఎక్కువేం లేవు డిసెంబర్లో అసలు వీడియోస్ లేవు కాబట్టి తొందరగానే ఎండ్ అయిపోతుంది. వీడియోస్ని ఇంక నుంచి రెగ్యులర్గా వాచ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయడం అసలు మర్చిపోకండి.